నమస్కారం ప్రజలారా. మా జగనన్న నిన్న సిద్ధం సభలో, రాప్తాడులో జరిగినటువంటి సభలో ఏం మాట్లాడినాడు అనేది ఒకసారి విందాము. ఆ తర్వాత మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాము. దయచేసి ప్రతి ఒక్క ycp కార్యకర్త కూడా జగనన్నకు తోడుగా ఉందామని తెలియజేసుకుంటూ, నా వీడియోని కూడా అందరూ షేర్ చేస్తారని తెలియజేసుకుంటూ, సరే ఇంక వీడియో లేకపోదాం. చెప్పు నా జగనన్న, చెప్పాలి నువ్వు.
ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో రంగు రంగులుగా రాయడం, ఆ తర్వాత సామాజిక వర్గాలన్నింటినీ మోసం చేయడం.
ఏయ్
ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో రంగు రంగులుగా రాయడం, ఆ తర్వాత సామాజిక వర్గాలన్నింటినీ మోసం చేయడం.
అది విన్నారు కదా. సరే, ఎన్నికలప్పుడు రకరకాలుగా రాస్తారు మీరు. అంటే మీకు పేపర్ లేవు, మాకు పేపర్లు ఉన్నాయి, మాకు సాక్షి పేపర్ ఉన్నది, సాక్షి టీవీ ఉన్నది, అందుకని చెప్పి మేము రాసుకుంటామని చెప్తున్నాము. ఇప్పుడేం బొక్కయిందా, ఏమవుతుంది, ఏం పెరిగినారా, మేము ఇచ్చిన హామీలు ఏం చేశాము, మేము ఇచ్చిన హామీలు ఏంటియో కూడా ఒకసారి మీరు చూడండి. చూపిస్తాను నేను నేను చూపించి మా అన్నకు మద్దతుగా నిలబడాలనేదే నా లక్ష్యం. నేను మా అన్న గతంలో ఏం మాట్లాడా ఇందాం. అది కూడా
నలభై ఐదేళ్ళు నిండిన ప్రతి అక్కమ్మకు నేను చెప్తా ఉన్నా,
నలభై ఐదేళ్ళు నిండిన ప్రతి అక్కమ్మకం, అది మా వాడు మాటలు. సరే చెప్పునా,
ఖచ్చితంగా నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబానికి
నెలకు రెండు వేలు ఇస్తాడంట ప్రతి అక్కమ్మకు, నెలకు రెండు వేల రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు నిన్నటి వాళ్ళకు, నిండిన వాళ్ళకు. సరే, ఎంతమందికి ఇచ్చినా మేము ఇప్పుడు అనేది మీరు అర్థం చేసుకోండి. మేము వీకిపోయినా కూడా మేము రాబోయే రోజుల్లో మళ్ళీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై గెలుస్తామని, ప్రత్యేక హోదా తెస్తామని, మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని ఒక ycp కార్యకర్తగా, జగనన్నను ప్రేమించే వ్యక్తిగా నేను తెలియజేస్తా ఉండా. వినండి, నమ్మండి. చెప్పునా,
తోడుగా.
రాజన్న క్యాంటీన్ ఖచ్చితంగా మన హయాంలో తీసుకొస్తామని చెప్పి మాత్రం
రాజన్న క్యాంటీను మన హయాంలో తీసుకొస్తామన్నాం. ఉన్న అన్న క్యాంటీనే పెరిగి దొబ్బినాం. ఏం పెరిగినారా, ఏం పెరిగినారు మీరు? మేము చెప్తాం ఓయ్, మీరు మాకు ఓట్లేయాలంతే, మేము ఏంటైనా చెప్తాం. ఇంక రాబోయే ఎలక్షన్లో ఏం చెప్తామనేది అతి త్వరలో కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేస్తామన్నారు. సరే, నాకు నిన్న పర్సనల్గా ఉండేటువంటి ఒక వ్యక్తి నాకు చెప్పడం జరిగింది. అన్న పర్సనల్ వ్యక్తి ఆయన, మేనిఫెస్టో రెడీ అవుతుంది, ఇంక వదులుతాం రాజన్న క్యాంటీన్ అంటే. ఏంట్రా, ఏ మేము ఇచ్చే బొక్క భోషాణం ఏమో అన్నం కావాలి మీకు, ముడపుట్ల గుద్ద మూసుకొని పచ్చులు ఉండండి. ఎవడు ఎవడు కోసమా చెప్పు నన్ను, చెప్పు. ఉన్న అన్న క్యాంటీన్లు పెరుగు దొబ్బినప్పుడు ఏం మాట్లాడలే, కానీ ఇప్పుడు రాజన్న క్యాంటీన్ కావాలంట. బొక్కేంలే.
సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తాను నేను. అది
ఎన్ని వారాలు పోయినాయి, ఏం పెరిగి కట్టలు కట్టారు మీరు? మీతో ఏమీ కాదు ఓయ్. మీరు మేము మేము ఓట్లు అడిగినప్పుడు మీరు ఓట్లు వేయాలంతే. మేము ఇచ్చే పథకాల సంఖ్య ఏమన్నా జాచి మాట్లాడారంటే కోస్తాం గుత్తే. ఏం సిపిఎస్ రద్దు అంట. ఏం మీకు ఏం ఎందుకురా మీకు సిపిఎస్ రద్దు? ఏదో అప్పుడు అవగాహన లేక మాట్లాడినాము, ఇప్పుడు దానికి మళ్ళీ ఏంటంటే వారం ఎన్ని వారాలు పోయినాయి, ఏం పెరిగినారు మీరు? చెప్పు నన్ను, చెప్పు.
అధికారంలోకి వచ్చిన తర్వాత పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
ఆయ్
మన
మెగా డిఎస్సి నాలుగున్నర సంవత్సరం అయింది, ఎన్ని డిఎస్సీలు పెట్టాం, ఏం ఏం చేశారు మీరు, ఏమి చేశారంట? మేము చెప్పిన హామీలన్నీ కూడా మేము తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చినాం. చేయకపోగా కూడా మేము చెప్పుకుంటామంట, ఎందుకంటే మాకు పార్టీ కార్యాలయం నుంచి ఆ విధంగా ఆదేశాలు వస్తాయి, అందుకోసం అని చెప్పి మేము ఈ విధంగా చెప్పాల్సి వచ్చింది. ఇంకొక మాట ఏందో చెప్తాను మా అన్న, ఇన్నాం ఫైనల్గా.
ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం.
పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం. మేము మద్యపానం నిషేధం చేయలే, మా ఓన్ ప్రోడక్ట్ పెట్టుకున్నాము, స్పిరిట్ తెస్తాం, స్పిరిట్ తెచ్చి స్పిరిట్ కంటెంట్ తగ్గిస్తాం, కొద్దిగా కేసరి రంగు వేస్తాం, ఎర్ర రంగు వేసి బాటిలకు సీల్ వేసి వేస్తాం రాష్ట్రం అంతటా. మా ముందు తాగుతున్నారు, చచ్చేవాళ్ళు చస్తారు, బతికే వాళ్ళు బతుకుతారు, ఆయుష్ ఉన్నిందంటే బతుకుతారు. ఇప్పుడు ఐదేళ్ళలో ఎంతమంది చేశారు, ఏం పెరిగినారా? ఇంతకుముందు గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు బెల్ట్ షాపులు అంట, వాయమ్మ అదంట ఇదంట, ఏ నా కొడుకైనా ఒక్కడికైనా ధైర్యం ఉండదా ఈ బ్రాందీ షాపులు ఈ మంచిది కాదు, ఈ మద్యం తగ్గకండి అని చెప్పేదానికే? కబడ్దార్, రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు మా జగనన్న పార్టీ జెండా ఎగరేస్తున్నాం, మా ycp ఖచ్చితంగా గెలుస్తుంది. ఎవడైనా సరే అత్తి చేసి అత్తి పోకడాలు చేసేవాడికి రాబోయే రోజుల్లో మీకు ఏ విధంగా ఉంటుంది అనేది ఒకరు ఆలోచన చేసుకొని ఇకనైనా సరే రాబోయే రోజుల్లో మేమే గెలుస్తున్నామని తెలియజేస్తున్నా.